నమస్తే, నా పేరు ప్రశాంతి. Why news కు స్వాగతం.
The news sponsor by Vyra family restaurant, national highway, Tetagunta. నోరూరించే వంటకాలు, అసలైన మసాలా దమ్ముతో అదిరిపోయే నాన్ వెజ్ రుచులు మీకోసం. విచ్చేయండి Vyra family restaurant, national highway, Tetagunta, Tuni మండలం, కాకినాడ జిల్లా.
తూర్పుగోదావరి జిల్లా కడియంలోని సబ్ రిజిస్టర్ కార్యాలయంలో రెండో రోజు కూడా ఏసీబీ సోదాలు కొనసాగాయి. నిన్న రాత్రి మొదలైన సోదాలు సబ్ రిజిస్టర్ కార్యాలయానికి బయట తాళాలు వేసి లోపల సోదాలు చేశారు. ఈ తనిఖీల్లో కడియం సబ్ రిజిస్టర్ లక్ష్మి గదిలోని టేబుల్ డ్రాయర్లో 79,000 రూపాయల నగదు, డాక్యుమెంట్ రైటర్స్ వద్ద మరో 1,03,000 రూపాయలను ఏసీబీ అధికారులు గుర్తించారు. కొంతకాలంగా అవినీతి ఆరోపణలు ఎదుర్కొంటున్న కడియం రిజిస్టర్పై అనేక ఫిర్యాదులు వచ్చాయి. నిబంధనలకు విరుద్ధంగా నిషిద్ధ జాబితాలో భూములు కూడా రిజిస్ట్రేషన్లు వందల సంఖ్యలో అక్రమంగా చేసినట్టు సబ్ రిజిస్టర్పై ఆరోపణలు ఉన్నాయి. అక్రమ రిజిస్ట్రేషన్లు ఆరోపణలపై ఫైళ్లను రాజమహేంద్రవరం ఏసీబీ డీఎస్పీ కిషోర్ కుమార్ ఆధ్వర్యంలో ఏసీబీ తనిఖీలు జరుగుతున్నాయి.
అందరికీ నమస్తే అండి. మాకు respect DG ACB Atul Singh sir యొక్క ఇన్స్ట్రక్షన్స్ ప్రకారం ఈరోజు అరౌండ్ 8:45 PM టైంలో సబ్ రిజిస్టర్ ఆఫీస్ కడియం మీద సర్ప్రైజ్ చెక్ చేయడం జరిగింది. ప్రజెంట్ సబ్ రిజిస్టర్గా ఈ లక్ష్మి అనే మేడం గారు ఉన్నారు, వర్క్ చేస్తున్నారు. ఈ సర్ప్రైజ్ చెక్లో ఇనిషియల్గా సబ్ రిజిస్టర్ గారి యొక్క ఆఫీస్లో అరౌండ్ 79,000 అన్అకౌంటెడ్ క్యాష్ మేము ఐడెంటిఫై చేశాము. అదేవిధంగా ఈ other sub register office other ప్రెమిసెస్లో ₹1,03,210 cash కూడా మేము చూసాము, ఐడెంటిఫై చేసాం. టోటల్గా ₹1,82,210 unaccounted cash మేము హ్యాండ్ ఓవర్ చేసుకున్నాం. అదేవిధంగా ఈ సబ్ రిజిస్టర్ ఆఫీస్లో ఏదైనా ప్రొహిబిటెడ్ లిస్ట్ ప్రాపర్టీస్ రిజిస్ట్రేషన్ చేయడం జరిగిందా, అండర్ వాల్యుయేషన్ చేసి ఏదైనా ప్రాపర్టీస్ చేశారా, and any other illegal registration జరిగాయా అనేది కూడా మేము వెరిఫై చేస్తున్నామండి. పీపుల్కి రిక్వెస్ట్ ఏంటంటే, ఎవరైనా సరే ఎక్కడైనా కరప్షన్ యాక్టివిటీ కానీ గవర్నమెంట్ సర్వెంట్స్ మిమ్మల్ని బ్రైబ్ డిమాండ్ చేస్తే మాత్రం టోల్ ఫ్రీ నెంబర్ 1064 లేదా ఏసీబీ డిఎస్పీ రాజమండ్రి నెంబర్ 9440446160కి రిపోర్ట్ చేయవలసిందిగా అందరికీ కూడా రిక్వెస్ట్ చేస్తున్నామండి. నా పేరు M Kishore Kumar, ACB DSP Rajahmundry, along with our inspectors, other staff టీమ్తో ఈ సర్ప్రైజ్ చెక్ చేయడం జరుగుతుందండి. Thank you. Everything మేము వెరిఫై చేస్తున్నామండి. అన్నీ కూడా వెరిఫై చేస్తాం. ఇంకా సెర్చెస్ are and going on అండి. Thank you, thank you.